ఇక ఎప్పుడూ ఉరుకులు పరుగుల జీవితంలో నవ్వు యొక్క విశిష్టతను తెలియజేసేందుకు ఖమ్మంలోని టీఎన్జీఓస్ హల్లో లాఫ్టర్ యోగా జాతీయ సదస్సు రేపు జరగనుంది. Laughter Yoga society club chairman AV Satyanarayana ఈ విషయాన్ని తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగినటువంటి కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అయూబ్ ఖాన్, సెక్రటరీ ఎల్ విజయ్ కుమార్లతో కలిసి సదస్సుకు సంబంధించినటువంటి కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నవ్వుతూ అనేక అనారోగ్య సమస్యలను, ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులైన బీపీ, షుగర్లను అదుపులో ఉంచవచ్చని తెలిపారు.
ఖమ్మంలో జాతీయ లాఫింగ్ యోగా సదస్సు నిర్వహించబడుతున్నది. దానికి లాఫింగ్ అనేది always be cheerful. Laughing yoga అనేది చాలా రకాల రోగాలకు పోతందుకు కారణమైనది. కాబట్టి లాఫింగ్ అందరూ చేయాలనే ఉద్దేశంతో రేపు జాతీయ సదస్సుకు ప్రజలందరూ రావాలి, అక్కడ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుతందుకే మేము ఈ సదస్సు పెట్టాం. అతిథిగా భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మా Madan Kataria laughing founder, national laughing founder London నుంచి కూడా రేపు వస్తున్నారు. రేపు మార్నింగ్ 11 o'clock to 3 o'clock 3000 మందితో రేపు లాఫింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడ లాఫింగ్ యోగా కార్యక్రమం. నాడు.